బాహ్యానికంటే నీ ఆంతర్యాన్నే దేవుడు నా ఆంతర్యాన్నే చూస్తాడు. నీ ఆంతర్యము ఎలా ఉంది? నీ బాహ్యానికంటే నీ ఆంతర్యాన్ని కోరేవాడు. యెష్షయి యొక్క పుత్రులందరినీ సమూయేలు చూసి వీడే ఏమో దేవుడు ఏర్పాటు చేసుకున్న రాజు రాజు అనుకుంటూ ఉంటే, మనుష్యులు లక్ష్య పెట్టేవాడు నేను లక్ష్య పెట్టేవాడును కానంటాడు ఆయన. మీరు బాహ్యాన్ని చూస్తారు, నేను అంతరంగమును చూస్తాను. అదిగో పొట్టివాడు వస్తున్నాడని దావీదుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, కడసరి వాడిని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రెండు బలమైన కారణాలు, త్రోవ తప్పిపోయారు, అవిధేయత చూపించారు, ధర్మశాస్త్రానికి లోబడలేదు. ఎవరు? యూదులు. ఈ రెండే బలమైన కారణం బట్టి దేవుడు వారిని బబులోను చెరకు పంపించాడు. చెరకాలం ఎంత అంటే చెప్పండి, చెరకాలం ఎంత? బబులోను చెరకాలం 70. చెప్పాలా? మీరు చెబితే నేను ముందుకెళ్ళగలను. ఎన్ని సంవత్సరాలు? 70 సంవత్సరాలు ఉన్నారు. ఎక్కడ? బబులోను చెరలో. దక్షిణ దేశం ఉంది, దక్షిణ రాజ్యము. ఉత్తర రాజ్యాన్ని ఇశ్రాయేలు అంటారు.